శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
నిదానంగా. కార్తీక పురాణం.
కార్తీక పురాణము ఎనిమిదవ అధ్యాయము. శ్రీహరి శ్రీహరి నామస్మరణ సర్వఫలప్రదము. వశిష్ఠుడు చెప్పిందంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నిటివి శ్రద్ధగా వింటివి, ధర్మములన్నీ శ్రద్ధగా వింటివి. అందు ధర్మము అహు సూక్ష్మ సూక్ష్మమనియు పుణ్యము సులభముగా కలుగును వినియు అని, అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించు లభించుండగా వేదోక్తముగా యజ్ఞయాగములు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునీశ్వరులే చెప్పు చెప్పుతుండు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో సూక్ష్మములో సూక్ష్మంగా కనబడుతుంది ఎందుకు ఎందుకు నాకు అమితాశ్చర్యము కలుగుతున్నది. ధర్మార్గులు కొ ధర్మ ధర్మార్ ధర్మానులు కొందరు సదాచారులు యందు పాటించ వర్ణ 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 పంకములు రౌ రౌద్రవ్యాధి నరక హేతువులకు మహాపాపములు చేయువారు ఎంత తేలిగ్గా సూక్ష్మము పొందుట ఎంత తేలిగ్గా సూక్ష్మము పొందుట. వజ్రపు కొండను కోటితో సెల సెల సెలకించినట్టు వంటిది. కావున దీని క దీని మర్మమును విడవిడిచి విలు విలకరించి విపులీకరించి ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు తీర్చి నువ్వు వేసిన ప్రశ్న సహేతు కరమైనదే. నేను నేను వేద వేదాంగములు కూడా పరిశీలించి తిని వా వేద వేదాంగములు కూడా పరిశీలించి తిని వానిలో కూడా సూక్ష్మ మార్గములన్నీ అని ఏమనగా సాత్విక రాజస తా తామర తామసములు అని ధర్మము మూడు రకములుగా మూడు రకములుగా స్వాతికముగా దేశాల దేశ దేశకాల పాత్రలు మూడును సమా సమహాయ కూడిన సహాయ సహాయ కూడిన సమయమున సత్య సత్యయను గుణము జనించి ఫలమంతయును పరమేశ్వర పరమేశ్వరాధిష్టతము కానించి మనో వాక్కాయ కర్మములచే వవర్చించిన ధర్మము వివర్చించిన వివర్చించిన ధర్మము. ఆ ధర్మమునందు ఎంతయు ఆధిక్యత కలదు ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను వాసమునర్చి నవి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణముగా తామ్రవర్ణివ నది సముద్రమున కలయు తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి దగదగ మెరిసి ముత్యమగు విధముగా స్వాతికత వహించి స్వాతిక ధర్మము మాచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదులు కృష్ణానదులు పుష్కరాలు మొదలగు పుణ్యకాలమునయు పుణ్యకాలమునందు దేవాలయమునందు కానీ వే వేదములు పఠించి వేదములు పఠించి సదాచారుడైన కుటుంబీకులైన బ్రాహ్మణులకు ఎంత స్వల్ప దానము చేసినను లేక నదీ తీరమున్న దేవాలయములో జన అనంత జనత పాడు లోపరి లోపరించిన లోపరిచినను అనే విశేష ఫలమును పొందగలరు.
రాజ రాజ రాజస ధర్మముగా ఫలాపేక్ష కలిగి ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్తమునందు విడచి చేసిన ధర్మము. ఆ ధర్మముల పునర్జన్మ హేతుడై కష్ట కష్టము సుఖాలు కష్ట సుఖాలు కలిగించినది అగును. తామస ధర్మములుగా శాస్త్రోదకమునందు విడచి దేశకాల పాత్రలు సమకూరని సమకూరని సమయమున దాంది ధార్మిక ఆచరణార్థము చేయు ధర్మము. ఆ ధర్మ ఫలము నీయదు. దేశకాల పాత్రలు స సమకూరినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ మీ స్వల్ప ధర్మ స్వల్ప ధర్మము వేసి చేసినను గొప్ప ఫలము వచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్ని అగ్ని కణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణ నామము తెలిసి కానీ తెలియక కానీ ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నందురు. దానికొక ఇతిహాసము కలదు. ఇతిహాసము కలదు. అదామి అదామికు మిలుకుని కథ అదామిలుకుని కథ అజామిలుకుని కథ. పూర్వకాలమున కన్యాకబ్దము నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవతుడు. అతనికి సకల సద్గుణ సద్గుణావసగు హేమవతిని భార్య కలదు. ఆ దంపతులకి నొస్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడపెట్టి వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. నారాయణ అని అతి గారాలముగా పెంచుచు అజామిర్కుని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్తనుడిగా అగును. అతి గారాలను వలన పెద్ద పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుతూ దుష్ట సావాసాలములు చేయుచు విద్య అభ్యసించి విద్య సభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచు ఉండెను. ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వన వయసుగా కామ కామాంధుడై మంచి చెడులు మరచి యజ్ఞోపవీతము తెంచి మద్యము సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వంచి నిరంతరము ఆమెతోనే నిరంతరము ఆమెతోనే కామక్రీడలతో తెలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె వెంటనే భుజి ఆమె వెంటనే భుజించుచుండెను. అతి గారాలము ఇట్లు పరిమళించతో వింటివా రాజా, తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియన తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడే కాక వారి బంధువులను అతనిని విడిచిపెట్టిరి వారి బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను వేటకు వెళ్ళి పక్షులను జంతువులను చంపుతూ కిరా కిరాత వృత్తిలో కిరా కిరాత వృత్తిలో జీవించుచుండెను.
తల కాస్త పైకెత్తుకో,
ఒక రోజున ఆ ఆ ఇద్దరు ప్రేమికులు
తల కాస్త పైకెత్తుకో.
ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుచూ ఫలములను కోయుచుండగా ఆ స్త్రీ చే ఆ స్త్రీ తేనె పట్టు చెట్టుకి తేనె పట్టు తీయలో తీయలోగా కొమ్మ విరిగి తీసేలోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయెను. అజామిళుడు ఆమె పైన పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి నుంచి ఆ అడవి యందే ఆమెను దా దహనం దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకవానికి ఇంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయసు రాగానే కామాంధుడకారముచే కన్ను మిన్ను కానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతోనే కూడా కామక్రీడలతో తెలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిన ఇద్దరు పురిటిలోనే చచ్చి చచ్చిరి. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచూ ఒక క్షణమైన నమ విడువక ఎక్కడికి వెళ్ళినా వెంట పెట్టుకొని వెళుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో ప్రేమతో సాకుతుండిరి. కానీ నారాయణ అని స్మరించుట చేయుట వలన తన పాపములు నశించి మోక్షము పొందు పొందువచ్చని మాత్రమే మాత్రమే తెలియదు తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగినది. తర్వాత అజామిళుడు శరీర పటుత్వము తగ్గి రోగిష్ఠుడై మంచము పట్టి దా చావునకు సిద్ధపడి ఉండెను. ఒకనాడు భయంకర ఆకారముతో పిశాచి ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైనది. వారిని చూసి అజామిళుడు భయము చెంది కుమారుని పైనున్న వాత్సల్యము వలన ప్రాణములు విడిచేలోక విడిచేలోగా నారాయణ నారాయణ అని యమ యమునచే ప్రాణములు విడిచెను. అజామిళుడు నోట నారాయణ అను శబ్దం రా విడవ వినగానే యమభటులు గడగడా వణికి సాగిరి. అవే అనే వేళను దివ్యమంగళకారులు శంఖచక్ర గదాధారులుగు శ్రీమన్నారాయణ దూతలు విమానములో వచ్చటికి వచ్చి, ఆ యమభటులారా, మీరు మావారు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకొని పోవుట వచ్చినను అని చెప్పి అజామిళుడు విమానం ఎక్కించి తీసుకొని పోతుండగా యమదూతలు, అయ్యా, వీరిప్పుడు వీడు అతి దుర్మార్గుడు, వీనిని వీనిని నరకమునకు తీసుకొని పోవుట ఏమ మేమేమి ఇచ్చటికి వచ్చినాము, వారిని మాకు వదలండి అని వేడుకోగా విష్ణుదూతలు ఇట్లా చెప్ప చెప్పుండసాగిరి. అష్టమాధ్యాయ కార్తీక పురాణం అష్టమాధ్యాయం సమాప్తం. ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం. ఇది విన్నవారికి చదివిన వారికి శివ సాన్నిధ్యం పొందుదురు. తొమ్మిదవది కూడా.